నువ్వే నిన్ను నమ్మని Invisible కారణం ఏమిటి? Rising Stronger to Success ఒక అప్రత్యక్ష సూత్రాన్ని పరిశీలించండి. ఇది ప్రతి వ్యక్తి దృష్టిలో తక్కువ కనిపిస్తుంది. మీరు ఎందుకు స్వీయనమ్మకంపై ఆధారపడి ఉండాలి అనే నిజాన్ని కనుగొనండి. మీరు ఎప్పుడైనా తెలుసుకున్నారా ఒక Invisible కారణం మనం మనపై నమ్మకం ఉంచకపోవడానికి దారితీస్తుంది. ఈ కారణం శాంతంగా కానీ ప్రాముఖ్యతతో మీ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఇది కనిపించకపోవడం వల్ల మనం మళ్లీ మళ్లీ శక్యతను బయటపెట్టలేము. ఉద్యోగం, ఆలోచన, నిర్ణయాలు, దీర్ఘకాలిక ప్రగతి అన్ని ప్రాంతాల్లో ఇది చుట్టూ ఉంటుంది. ప్రతి మనిషి జీవనంలో ఒకరు గమనించని నమూనా ఉంటుంది. అది మీ నమ్మకాన్ని మాత్రమే కాదు, మీ పరిణామాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. మనం దీన్ని గుర్తిస్తే మాత్రమే దాని ప్రభావాన్ని అర్థం చేసుకుంటాము. ఇది మనలో ఉన్న శక్తిని మనం స్వీకరించడానికి దారితీస్తుంది. ఇప్పుడు మీరు సైలెంట్గా ఆలోచించండి, మీరు నిజంగా స్వీయ నమ్మకాన్ని ఎలా పెంపొందిస్తారు అనేది ప్రతి దినచర్యలో కనిపించని నమూనాలు ద్వారా ప్రతిఫలిస్తుంది. శాంతంగా ఆలోచన ముగించండి. డిస్క్లైమర్: శిక్షణ మాత్రమే.